జకాత్కు సంబంధించి కొన్ని విధి విధానాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. జకాత్ అంటే పవిత్రత, పరిశుద్ధత. ఈ జకాత్ అనేది ఆర్థిక సంబంధమైన ఆరాధన. పవిత్ర ఖురాన్లో ముప్పై రెండు చోట్ల నమాజ్ మరియు జకాత్ గురించి తెలపడం జరిగింది. మరి విరివిరిగా చాలా చోట్ల చెప్పడం జరిగింది. అందుకోసం హజరత్ అబూబకర్ సిద్దిక్ రజాను గారు నమాజ్ను జకాత్ను తేడా చేసేవారితో నేను యుద్ధం చేస్తానని కూడా ఒక సందర్భంలో చెప్పడం జరిగింది. మరి సోదర మహాశయరా, ఈ జకాత్ అనేది అనేది ధనవంతుల నుండి వసూలు చేయబడుతుంది, బీద ప్రజలలో పంచివేయడం జరుగుతుంది. ఈ జకాత్ అనేది ఎనిమిది పద్ధతుల్లో ఖర్చు చేయవచ్చు. ఒకటి వచ్చేసి అనాథలు, వితంతువులు, అణగారిన ప్రజలు ఎవరైతే ఉంటారో, వికలాంగులు, బాటసారులు, జకాత్ వసూలు చేసేవారు, ధర్మకార్యంలో నిమగ్నమై ఉన్నవారు, మంచి పనుల కోసము జకాత్ ధనం అనేది వినియోగించవచ్చు. అదేవిధంగా జకాత్ అనేది తమ తిండి, బట్టలు, ఉండేదానికి ఇండ్లు, ఈ సౌకర్యాలన్నీ పోను మిగిలిన ధనము వ్యాపార సామాగ్రి కానీ బంగారు కానీ ఏడున్నర తులాల బంగారు విలువ ఎంతైతే ఉందో ఆ స్థాయికి చేరిన వారిని స్థితిపరులుగా, ధనవంతులుగా సాహెబే నిసాబ్ అంటారన్నమాట. వారు జకాత్ అనేది కంపల్సరీ కంపల్సరీగా విధిగా చెల్లించవలసి ఉంటుంది. జకాత్ చెల్లించడం వల్ల బీద సాదలకు అన్నపానీయాలు, వారి యొక్క ప్రాథమిక కనీస అవసరాలు నెరవేరడం జరుగుతుంది. అదేవిధంగా జకాత్ చెల్లించే వారి యొక్క ధనము పరిశుద్ధపరచడం జరుగుతుంది. అదేవిధంగా మరుసటి సంవత్సరం వరకు దాని రక్షణ బాధ్యతను కారుణ్య ప్రభు అయిన దైవం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దాంట్లో వృద్ధిని, శుభాన్ని కూడా ప్రసాదించడం జరుగుతుంది. మరి స్థితిపరులైన ప్రజలు, ధనవంతులైన ప్రజలు పేరాశతో ధనాన్ని చెల్లించకపోయినట్లయితే ఇహలోకంలో కలిగే కష్టాలు, పరలోకంలో కలిగే శిక్షలు కూడా తెలపడం జరిగింది. మరి ఇహలోకంలో జకాత్ చెల్లించినప్పుడు కొందరి వద్దనే ధనం కుమికూడడం జరుగుతుంది. ఆ విధంగా ఐదు పది శాతం మంది వద్దనే ధనము ఏకీకృతం కావడం జరుగుతుంది. కానీ ఇస్లాం ఏం కోరుకుంటుందంటే ఈ ధనం అనేది బీద సాదాలు ప్రజలందరిలో వికేంద్రీకరణ జరగాలి, ప్రజలందరి వద్ద వద్ద అది చలామణి కావాలి. అప్పుడు ప్రజల సౌకర్యాలు నెరవేరేదానికి అవకాశం ఉంది. ప్రజల అన్నపానీయాలు, బట్టలకు కనీస అవసరాలు, విద్య, వైద్యము పూర్తి అయ్యేదానికి అవకాశం ఉంది. ఒకవేళ ధనవంతులు జకాత్ని చెల్లించనట్లయితే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లా సల్లం గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. మీపై దుర్మార్గులైన పాలకులను నియమించడం జరుగుతుంది. వారు మీకు ఇష్టమైన ప్రీతికరమైన వస్తువులు మీ నుంచి దోచుకుంటారు అని చెప్పడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈరోజు మన దేశంలో పరిస్థితులు చూసినట్లయితే ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ అనేది కరువైపోయింది. గుజరాత్లో జరిగిన ఘోరాలు మనం చూసాము. మణిపూర్లో మహిళలను వివస్త్రలను చేసి ఊరేగింపు చేయడం జరిగింది. మరి ప్రపంచ చరిత్రలో ఎక్కడ జరగనటువంటి ఘోరాలు మన పవిత్ర భారతదేశంలో జరుగుతుంది. దేశభక్తి పేరుతో ఈ పవిత్ర భారతదేశాన్ని అపవిత్రం చేయడం జరుగుతుంది. అందుకోసం సోదర మహాశయులారా, ధనవంతులైన విశ్వాసులు ముస్లిములు ఎవరైతే ఉన్నారో మనస్ఫూర్తిగా సత్సంకల్పంతో పేద సాధలకు జాలి, దయ, కరుణతో ధనాన్ని, జకాత్ ధనం విధిదానం ఏదైతే ఉందో అది చెల్లించాలి. ఒకవేళ చెల్లించకపోయినట్లయితే పరలోకంలో ఆ బంగారు వెండి నాణాలను కాల్చి నుదుటిపై, వీపుపై, కడుపుపై వాతలు వేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ జమ చేసిన డబ్బు, పేరాశతో కూడబెట్టిన డబ్బు, ధనం ఏదైతే ఉందో సర్పమై మెడుకు చుట్టుకుంటుందని, నీకు ఇష్టమైన ప్రీతికరమైన ధనాన్ని అని ఆ విషనాగు అతనికి మాటి మాటికి కాటు వేయడం జరుగుతుంది. ఇది ఎల్లకాలము అతనికి పరలోకంలో శిక్షగా విధించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అందుకోసము ఆ కారుణ్య ప్రభువు మనకు ఏవైతే వరాలు, సిరి సంపదలు, ధనము మనకు ప్రసాదించినాడో ఆ ధనాన్ని బీద సాధల కోసము, అనాథల కోసము, వికలాంగుల కోసము, వితంతుల కోసము, బాటసారుల కోసము మనస్ఫూర్తిగా సంకల్పంతో ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతో, పరలోకంలో దేవుని అనుగ్రహం పొందాలనే ఉద్దేశంతో జకాత్ అనేది మనం తీసినట్లయితే ఇహలోకంలో కూడా మనం గౌరవప్రదమైన జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. పరలోకంలో కూడా దేవుని యొక్క మోక్షం అనుగ్రహం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ ఇహపరలోకంలో మోక్షం కలగాలని దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.